Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ప్రస్తుతం ఉన్న కాలంలో ఆహ్లాదం కావాలన్నా లేకుంటే మనసుకు ప్రశాంతత కావాలన్నా కూడా వీకెండ్స్లో బయటకు టూర్లు ప్లాన్ చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే తమ దంపతులు ఎక్కడికి వెళ్లకుండా తమ ఇంట్లోనే ఒక వనాన్ని అలాగే ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్నారు. అనంతపురం జిల్లాలోని నారాయణపురం గ్రామానికి చెందిన దంపతులు.
వీరి ప్రకృతి ప్రేమను మనం కూడా ఆస్వాదించవచ్చు. చాలా మంది ఇంటి పెరడు లేదా డాబాలపై కూరగాయలు పెంచేవారిని మనం నిత్యం చూస్తూ ఉంటాం. కానీ అనంతపురం జిల్లా నారాయణపురం గ్రామంలోని ఈ దంపతులు మాత్రం ఇంటినే వనంగా మార్చి చూపరులను ఆకట్టుకుంటున్నారు. మనసుకు ప్రశాంతత కావాలన్నా లేక ఆహ్లాదంగా ఉండాలన్నా మనం ఎక్కడో ఉన్న పార్కులకు వెళ్తూ ఉంటాం. అక్కడి ప్రకృతిని ఆస్వాదిస్తూ సేద తీరుతాం. కానీ అనంతపురం జిల్లా నారాయణపురం గ్రామానికి చెందిన బాబు దంపతులు కేవలం రెండు సెంట్ల ఇంటిలో చిన్న అడవిని పెంచారంటే అతిశయోక్తి కాదు. కొద్దిపాటి స్థలంలో వారు నివసిస్తూ మరోపక్క ప్రకృతిని ఆస్వాదించేందుకు వివిధ రకాల మొక్కలను పెంచుతున్నారు. గేటు నుంచి మొదలు పెడితే ఇంటి పైకప్పు వరకు ఎక్కడ చూసినా ఎటు చూసినా మొక్కలే దర్శనమిస్తాయి. బాబు దంపతులు రైతు కుటుంబం నుంచి వచ్చిన వారు. మొక్కలు అంటే అమితమైన ప్రేమ. ఆ ప్రేమతోనే వారు ఈ విధంగా మొక్కలు పెంచుతున్నామని చెప్పుకొచ్చారు.
ఎందుకు మీ ఇంటిని ఇంత సుందరంగా ఈ చెట్లతో నింపాలనుకున్నారు మీరు?
మాకు చెట్లు అంటే చాలా ఇష్టం సార్. అందుకోసము మేము, నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాను. నాకు చిన్నప్పటి నుంచి పూల మొక్కలు అంటే ఇష్టము. ఇక్కడ వచ్చిన తర్వాత చెట్లు కొన్ని కొన్ని తెచ్చుకొని పూల చెట్ల నుంచి ప్రారంభం చేసి చెట్లను బాగా వృద్ధి చేసుకుంటే మనకి ఆక్సిజన్ బాగా ఉంటుంది, ఆరోగ్యాలు కూడా బాగుంటాయి పచ్చదనం ఉంటే. అందుకోసము మేము పెంచినాం సార్.
ఇంత పెద్ద ఎత్తున మీరు మొక్కలు పెంచుతున్నారు, ఎప్పుడు మీకు కష్టం అనిపించట్లేదు అసలు?
మాకు మాకు మొక్కలంటే చాలా ఇష్టము. దాదాపు పది సంవత్సరాల నుంచి మొక్కల మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఇప్పుడు ఎక్కడ చూసినా మొక్కలు ఉంటే మాకు ఇండ్లు అందంగా ఉండాలా, మాకు చాలా ఇష్టము. అందుకోసం పెంచుతున్నాము. ఆరోగ్యరీత్యా కానీ ఇండ్లు పరిసరం బాగుండాలని ఈ ఉద్దేశాలు మాకు ఎక్కువ. చెట్లు అంటే ఎక్కువ అభిమానము, ఇంట్రెస్ట్, మోజు అన్నీ.
అంటే ఎప్పుడు అనిపించలేదా కష్టం, రోజు నీళ్లు పట్టాలి మీరు ఎందుకు?
కష్టం అనేది కనిపించదు మాకే. ఆ దానిలో చూస్తుంటే ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతుంది మాకు. అటువంటి పరిస్థితి ఇక్కడ.
పిల్లలు చదువుకొని పట్టణాల్లో స్థిరపడడంతో వారు ఆ మొక్కల్లోనే తమ పిల్లల్ని చూసుకుంటున్నామంటూ వెల్లడించారు. ఏదైనా వేరే ఊరు వెళ్లాల్సి వచ్చినా, ఇతర ఫంక్షన్లకు వెళ్ళినా సాయంత్రానికి ఇంటికి చేరుకుంటాం, లేకుంటే ఆ మొక్కలకు నీరు పోసేందుకు, ఎరువులు వేయడానికి ఎవరు ఉండరని దంపతులు చెబుతున్నారు.
అదే గ్రామానికి చెందిన రిటైర్డ్ హెడ్ మాస్టర్ కాసిం దంపతులు కూడా తన ఇంట్లో ఈ విధంగానే మొక్కలు పెంచుతూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఆధునిక కాలంలో ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలంటే స్వచ్ఛమైన గాలి ఎంతో అవసరమని కాసిం దంపతులు అంటున్నారు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మొక్కలను ఏ విధంగా చూసుకోవాలి అన్న టైం టేబుల్ వేసుకుని మరీ వాటిని సంరక్షిస్తూ ఉంటారు.
మేము చెట్ల కోసము మాకు టైం పాస్ కోసం ఒకటి చిన్న పిల్లలను చూసుకున్నట్లనే దీనిని చూసుకుంటున్నాము. ఆయన ఎట్లా సహకరిస్తే నేను అదే విధంగా ఆయన విధంగా ఫాలో అవుతున్నాను. దీనివల్ల మనకు మనశ్శాంతి, ప్రశాంతత, ఎక్కడ పోయి వచ్చినా మేము ఇక్కడ కూర్చుంటే అదొక మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది మాకు. మాకు ప్రశాంతం, ప్రతి ఒక్కరు వచ్చినా కానీ బాగా ప్రశాంతంగా ఉంది మీకు, ఈ వయసులో బాగుంది అని చెప్తున్నారు కాబట్టి మేము ఎక్కువ శ్రద్ధ తీసుకుంటున్నాం దీని మీద. దీనికి ఒక టైం టేబుల్ పెట్టినాం మేము. ప్రొద్దున ఏడు నుంచి తొమ్మిది వరకు చూసుకుంటాము. మరి టిఫిన్ అయిన తర్వాత ఇంకా ఫ్రీగా ఉంటాము. మరి సాయంత్రం పూట వాకింగ్కి పోతాం డైలీ. పోయి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక గంట కూర్చుంటే ఆ ప్రశాంతత, ఆహ్లాదకరము, మనిషికి ఆ కథ వేరే ఉంటుంది అసలు. ఇక్కడ కూర్చుంటే మనకి మైండ్లో ఏమీ వేరే ఆలోచనలు ఏమి ఉండవు. దీని గురించే చెట్టుకు ఏమి ఎరువు వేయాలా, మేము దీనికి ఏ మందు కొట్టాలా, ఇది పచ్చదనం ఎత్త ఇది చేయాలా అనేది మాకు ఈ ఆలోచన తప్ప మాకు వేరే ఆలోచన మా ఇద్దరికి వేరేటి ఉండవు. ఎక్కువ ఈ మధ్య మేము దీనికే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాము. దీని గురించి మాకు ఆలోచన ఎక్కువ ఉంది. ఇప్పుడు మా పిల్లలు సెటిల్ అయిపోయినారు, వాళ్ళది ఏమి ఇబ్బంది లేదు కాబట్టి మేము ఇద్దరమే ఇంట్లో, మాకు ఇదే ఒక టైం పాస్, ఇదే చిన్నపిల్లలు మాత్రం చూసుకుంటున్నాము ఈ చెట్లను. కానీ మేము.
ఇంత పెద్ద ఎత్తున మొక్కలు పెంచడానికి మీరు రిటైర్డ్ హెడ్ మాస్టర్ అయ్యారు, అసలు పీస్ఫుల్గా గడపాలనుకుంటున్నారు. అయితే ఈ మొక్కల్ని ఎందుకు పెంచాలనుకుంటున్నారు?
అంటే మొక్కల్లో ఉన్నటువంటి ఆనందము, ఈ పచ్చదనము, గ్రీనరీ చూసిన తర్వాత ఇంక వేరే ఆలోచన తర్వాత ఈవెన్ ఎప్పుడోసారి వీక్లీ ట్వైస్ అట్లా ఫ్రెండ్స్ దగ్గర కలుస్తాం. కానీ మార్నింగ్ నుంచి మార్నింగ్ నైన్ వరకు ఈ వర్క్ చూసుకుంటాము. ఆ తర్వాత ఫ్రెండ్స్ దగ్గర పోయి కలుస్తాం. మరి ఈవినింగ్ అయిన తర్వాత మరి ఫైవ్ టు ఫైవ్ నుంచి సిక్స్ వరకు మరి ఈ పని చూసుకుంటాము, చెట్ల పని. ఈ చెట్లకి ఏమైనా కానీ ఏమైనా వ్యాధులు వచ్చినాయా, ఈ వ్యాధులు వస్తే ఎలాంటి మందులు కొట్టాలా, ఆ తర్వాత ఎలాంటి కుండీని నింపేటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఎలా ఇవన్నీ తీసుకుంటూ కూడా దీనికి సహకారము మా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా సహకరించినందువల్లే మేము ఈ విధంగా చేస్తున్నాం. ఎందుకంటే ఈ విధంగా చేసిన వల్ల చాలామంది ఫ్రెండ్స్ ఇక్కడ ఇంటికి వచ్చిన వల్ల మీ ఇంట్లో వచ్చి ఉంటే కన్నా ఇంటికి కూడా బయటికి పోబుద్ది కాదు, అంత బాగా పెట్టినా చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది అనేసి వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. చిన్నపిల్లల దగ్గర ఏ విధంగా ఉంటే ఆనందం పొందుతామో ఆ విధంగా రిటైర్డ్ అయిన తర్వాత మేము అంత ఆనందాన్ని పొందుతున్నమాట. ఈవెన్ మా కొడుకులంతా కూడా, కొడుకులు ఆ తర్వాత కోడలంతా కూతుర్లు అంతా రిటైర్ వాళ్ళు కూడా సెటిల్ అయిపోయినారు. ఉండేది మేము ఇద్దరమే ఉండాం కాబట్టి మేము ఉన్నటువంటి ఆ టైం అంతా కూడా దీన్ని కేటాయించుకుంటూ ఈవెన్ బెంగళూరు పోవాలన్నా కూడా వాళ్ళే మా దగ్గరకు వచ్చి చూసుకొని పోతారు. కానీ ఈ మొక్కలు ఇడిచి పోలేకున్నాం మేము.
రైట్, ఇది ఇక్కడ వీళ్ళు చెప్తున్న పరిస్థితి. అయితే మొత్తంగా చూసుకుంటే కనుక ఇప్పుడు ప్రస్తుతం మనము నారాయణపురం గ్రామ పంచాయతీలోని మాబు వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాము. ప్రస్తుతం చూడొచ్చు, ఇక్కడ వివిధ రకాల మొక్కల్ని పూర్తిగా ఎక్కడ కూడా గోడ కూడా కనిపించుకున్నంతగా దట్టమైన అడవి ప్రాంతం లాగా మొత్తంగా అన్ని రకాల చెట్లను దాదాపు సుమారుగా యాభై నుంచి వంద రకాల మొక్కలను వీళ్ళు ఇక్కడ ఆ, పెంచుతున్న పరిస్థితి. ఈ మొక్కలే తమ పిల్లలుగా చేసుకొని ఈ మొక్కల్లోనే వారి పిల్లల్ని చూసుకుంటామని చెప్పేసి మనతో చెప్తున్న పరిస్థితి. ఇప్పుడున్న కాలంలో కూడా ఈ పొల్యూషన్ ఇతరత్ర కారణాల వల్ల అనేక విధమైన జబ్బుల బారిన పడుతున్నారు. తమ ఇంటిని ఒక పార్కు లాగా, పూలవనంగా, మొ- ఒక అడవిలాగా చేసుకుని ఇక్కడ జీవిస్తున్నామని చెప్పేసి, ఇక్కడ ఈ ఇంట్లో మేము జీవనం కొనసాగిస్తుంటే మేము ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి.